అందరికీ నమస్కారం. నా పేరు వెంపటి సాన్విక.
ఓకే.
నా వయసు ఎనిమిది సంవత్సరాలు. నేను వండర్ కిడ్స్ స్కూల్లో థర్డ్ క్లాస్ చదువుతున్నాను. మా అమ్మ నాన్న వెంపటి అరుణ, వెంపటి విజయరాజ్. మా అమ్మ గృహిణి. మా నాన్న చిన్నగూడూరు హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. నేను గత మూడు సంవత్సరాలుగా తాండవ కృష్ణ డాన్స్ అకాడమీ డైరెక్టర్ నాట్యశ్రీ ఉదయశ్రీ గురువు గారి దగ్గర కూచిపూడి నాట్యం నేర్చుకుంటున్నాను. నేను వన్ ట్వంటీ పైగా ప్రోగ్రామ్స్ చేశాను. అందులో కొన్ని ఆన్లైన్లో. నేను ఇంటర్నేషనల్లో వికారాబాద్ మరియు అస్సాం, గోవాహటిలో థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నాను.
గువాహటి.
నేషనల్ లెవెల్లో నేను హైదరాబాద్, రవీంద్ర భారతి, కామారెడ్డి, శ్రీశైలం, అన్నవరం, వరంగల్లో ప్రోగ్రాం చేశాను.
బహుమతులు, బిరుదులు.
నేను బహుమతులు, బిరుదులు గెలుచుకున్నాను. బిరుదుల్లో ముఖ్యమైనవి నృత్య యశస్వి, నాట్య కళామయూరి, నాట్య మయూరి, శివనంది, శివనర్తకి. ముందుగా నాకు సన్మానం చేసిన సర్వేపల్లి సొసైటీ వారికి నా కృతజ్ఞతలు.
సర్వేపల్లి
నేను పెద్దగయ్యాక మంచి గొప్ప డాన్సర్నై అందరి పిల్లలకు చదువు చెప్తానని ప్రమాణం చేస్తున్నాను.
టీచర్ని బాగా చదువుకొని.
Thank you.
Okay okay next కానీ కేరళ నెక్స్ట్.